అర్జున్ ప్రసాద్ ఇంద్రాకి పదే పదే ఫోన్ చేస్తూ ఉండగా ఇంద్ర ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడున్నావురా, ఇంకా ఇంటికి రాలేదు, అసలు ఎయిర్పోర్ట్లో దిగావా లేదా అని అర్జున్ కోపంగా అడుగుతుండగా, అది డాడ్ నేను ఇంకా శ్రీనగర్లోనే ఉన్నాను అని చెప్పేస్తాడు ఇంద్రలాగా ప్రతాప్. దాంతో అర్జున్ ప్రసాద్ షాక్ అవుతాడు, కాల్ కట్ చేసేస్తాడు. దాంతో యామిని ఇంకా రెచ్చిపోయి అతిథిని ఇలా అంటూ ఉంటుంది, నేను చెప్పానా వాడు రాడు అని, అందుకే ఈ పెళ్ళి వద్దు అన్నాను. వాడు ఇప్పుడు కాదు కదా ఎప్పటికీ కూడా రాలేడు, రాడు కూడా. ఇంకొకసారి నా మాట కాదని ఈ ఇంటి గడప దొక్కావంటే నీకు మర్యాదగా ఉండదు అని అంటూ అతిథిని పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది యామిని. ఆగండి అని గట్టిగా అరుస్తాడు అర్జున్ ప్రసాద్. యామిని ఇలా అంటూ ఉంటుంది, నేను చెప్పాను ఇలాగే జరుగుతుందని, అయినా మా కూతురు మా మాట వినలేదు, ఇప్పుడు జరిగింది అదే కదా అని అంటూ ఉండగా అర్జున్ ప్రసాద్ కోపంగా ఎవరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ మళ్ళీ ఇంద్రాకి ఫోన్ చేస్తాడు అర్జున్. ఇంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి నాన్న మళ్ళీ చేశారు అని అడుగుతూ ఉండగా, ఇప్పుడు నేను కాల్ కట్ చేస్తాను, నువ్వు వీడియో కాల్లోకి రావాలి, లేదంటే నా చేతిలో గన్ ఉంది, షూట్ చేసుకుంటాను. నువ్వు వీడియో కాల్ ఆన్ చెయ్యకపోతే మాట తప్పిన వ్యక్తిలా నేను బ్రతకలేను, నేను షూట్ చేసుకొని చచ్చిపోతాను, నేను ఇప్పుడు కాల్ కట్ చేసుకొని వీడియో కాల్ ఆన్ చేస్తాను అని అర్జున్ ప్రసాద్ ఫోన్లో ఇంద్రతో అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అహల్య గౌతమ్ ఇద్దరు షాక్ అవుతారు. ఫోన్ కట్ చేసి వీడియో కాల్ చేస్తాడు అర్జున్ ప్రసాద్. టెన్షన్ పడుతూనే ప్రతాప్ వీడియో కాల్ ఆన్ చేస్తాడు. అహల్య గౌతమ్ అయితే టెన్షన్తో వణుకుతూ ఉంటారు. ఇక వీడియో కాల్లో ఎవరు కనబడతారు? అతిథి ఇంద్రాల పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.